శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవాయ నమః. మా నామధేయం దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు. ఈ సృష్టిలో అనాది కాలం, ఆది కాలాలు రెండున్నాయి. అనాదిలో పంచాత్మలు, అవి అనాది విరాట్ విశ్వబ్రహ్మ సహిత విశ్వశక్తి మహాదేవి, వారి యొక్క హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి అనాది విరాట్ వీరప్పయ్య విశ్వమాయాశక్తి, వారి యొక్క హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి ద్వితీయ విరాట్ వీరప్పయ్య మహాదేవులు, అనాది ద్వితీయ విరాట్ వీరప్పయ్య మహాదేవులు, వారి యొక్క హృదయాఖండ జ్యోత్యోద్భవం నుండి వెలువడినటువంటి అనాది విరాట్ విశ్వకర్మ వైశ్వకర్మణి, వారి యొక్క హృదయాఖండ జ్యోతి నుండి వెలువడినటువంటి అఖండ పరశివులు, అఖండ పరశివుని యొక్క హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి ఆయన ప్రణవాక్షర బ్రహ్మ, ఆయన యొక్క యజ్ఞోపవేత ధారణ నుండి అనాదిశేషుడు. ఈ యొక్క ప్రణవాక్షర బ్రహ్మ ద్వారా నహీం అనేటువంటి శబ్దం, తరువాత అహోం అనేటువంటి శబ్దం, తర్వాత ఓంకార శబ్ద సంభూతం పంచశీర్షం దశద్భుజం విశ్వకర్మ ప్రభోదేహి నదనం పిశ్చత్తురాయు నభూమి నజలం చైవ నతేజో నచ వాయువః నచ బ్రహ్మ నచ విష్ణు నచ రుద్రక్ష తారకాః నచ రుద్రశ్చ తారకాః సర్వశూన్య నిరాలంభూ స్వయంభూ విశ్వకర్మణ. ఈ విధంగా ఓంకార శబ్దం నుండి ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవులు స్వయంభూవై తనకు తానుగా ఉద్భవించడం, శూన్యం నుండి శూన్యం తర్వాత స్వయంభువుగా ఉద్భవించడం అనేటువంటిది జరిగింది. ఈ యొక్క ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవుల దగ్గర నుండి ఆది కాలము, ఆయన యొక్క పంచవదన ఫాలభాగములైనటువంటి అంటే ఐదు ముఖములు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖముల నుండి వారి యొక్క ఫాలభాగము నుండి సానగ, సనాతన, అహభూన, ప్రత్న, సుపర్ణ పంచ పరబ్రహ్మర్షులు, వారి యొక్క హృదయాఖండ తేజం నుండి మను విశ్వబ్రహ్మ, మయ విశ్వబ్రహ్మ, త్వష్టు విశ్వబ్రహ్మ, శిల్పి విశ్వబ్రహ్మ, విశ్వజ్ఞ విశ్వబ్రహ్మలు ఉద్భవించిరి. వారి యొక్క హృదయాఖండ తేజం నుండి లేదా వాళ్ళ యొక్క ప్రతిస్వరూపాలుగా శివ, విష్ణు, బ్రహ్మ, ఇంద్ర, ఆదిత్యులు ఈ యొక్క వారి యొక్క హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి ఒక్కొక్క క్రమబద్ధ పురాణోక్తమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆనాటి కాల పరిస్థితులను బట్టి వారికి ఎవరు ఆ భావనలు మనసులో తలచినయో వారికి ఆ విధంగా ఆనాటి కాల పరిస్థితులను బట్టి ఆనాటి ప్రజలను క్రమబద్ధీకరించడానికి తగినటువంటి విధానం ప్రకారంగా పురాణాలు రచన జరిపారు తప్పితే అవి సుజ్ఞానానికి ప్రధానమైనటువంటి అంశాలుగా మేము పరిగణించడం లేదు. ఆ పద్ధతి ప్రకారంగా ఈ యొక్క అనాదిలో ఏర్పడినటువంటి ఆ పంచాత్మలలో అనాది విరాట్ విశ్వబ్రహ్మ హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి ప్రథమ విరాట్ వీరప్పయ్య మహాదేవులే వీరబ్రహ్మేంద్ర మహాదేవులు. ఈ వీరబ్రహ్మేంద్ర మహాదేవులు కాశీ సరస్వతి నదీ క్షేత్రమున త్రివత్సరముల బాలుడిగా అనాదిశేషుని పైన జ్యోతి స్వరూపముగా ప్రకృతిలో నుంచి ఉద్భవించి పరిపూర్ణత్వాన్ని పొందాడు వీరబ్రహ్మేంద్ర మహాదేవులు. ఈ యొక్క కాలము ఈ ఈ యొక్క కలియుగంలో జరిగినటువంటి అంశం. ఇప్పుడు మామూలుగా అసలు ఈ ఆది కాలంలో ఉండేటటువంటి ఈ యొక్క 72,000 కోట్ల బ్రహ్మాండాలు, ఈ 72,000 కోట్ల బ్రహ్మాండాలు 1000 కోట్ల బ్రహ్మాండాలు కలిపితే ఒక దళ ప్రమాణం. అటువంటిది ఒక దళ ప్రమాణం అంటే 72 దళాలు. ఇప్పుడు ఏ ఏ బ్రహ్మాండం ఒక బ్రహ్మాండం అనగా 84 లక్షల గ్రహమండలాలు, 5 పంచమూర్తులు, 33 కోట్ల మంది దేవీ దేవతలు, 33,33,33,033 మంది. వీళ్ళ యొక్క ఇదంతా కలిపితే ఒక బ్రహ్మాండం. ఎట్లా? పంచమూర్తులు, 33 కోట్ల మంది దేవతలు, తర్వాత ఒక సూర్యమండలం, ఒక భూమండలం, 84 లక్షల గ్రహమండలాలు కలిపితే ఒక బ్రహ్మాండం. ఇటువంటి 72,000 కోట్ల బ్రహ్మాండాలు సృష్టిలో ఉన్నాయి ఆదికాల ప్రారబ్ధం తర్వాత. ఒక బ్రహ్మాండంలో ప్రతి బ్రహ్మాండంలో జీవాత్మకాలం, ఆత్మకాలం, పరమాత్మకాలం, పరిశుద్ధాత్మకాలం, పరిపూర్ణాత్మకాలం 5 ఉంటాయి. ఈ వేయేల కోట్ల బ్రహ్మాండాలు ఒక దళ ప్రమాణం అయితే 72 ఇంటూ 5 కాలాలు 360 ప్లస్ అనాది ఆత్మలు, అనాది ఆత్మల కాలం 5 365 రోజులు ప్రమాణం. ఈ జీవుడికి ఒక సంవత్సర కాలం అనేది గడపాలి అంటే 1000 కోట్ల బ్రహ్మాండాల్లో అయిన ఖర్చు విశ్వకర్మ పరబ్రహ్మ, ఆది విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మ ఈ జీవుణ్ణి నడిపించడానికి ఖర్చు అవుతా ఉంది. ఈ పద్ధతి ప్రకారంగా జగత్తు సృష్టి కారణ విధానం అంతా కూడా అంటే ఈ యొక్క అంటే మనం చెప్పుకునేటువంటి పేర్లన్నీ కూడా పరమాత్మ అయితే పరమాత్మ పేరు పరబ్రహ్మది, పరబ్రహ్మ విశ్వకర్మ పరబ్రహ్మ. ఇక అవన్నీ విషయాలన్నీ అది ఇంకో విధానం ప్రకారంగా మనం మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర మహాదేవులు ఇప్పుడు ఈ మన ఈ ఉదాహరణకి ఇప్పుడు మన సంవత్సర కాలం, ఇప్పుడు ఈ మన జీవాత్మ సంవత్సర కాలాలన్నీ యుగ ప్రమాణంలోకి వెళ్తాయి. ఉదాహరణకి కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. మామూలుగా అస్కంద యుగం అనేది కూడా ఒకటి ఉన్నది. కానీ దాని ప్రస్తావన ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశంలో లేదు కాబట్టి, చాలామందికి తెలియదు కూడా కాబట్టి అది ఆ విషయాన్ని అట్లా ఉంచితే, ఈ 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అని, 71 మహాయుగాలు కాదు 72 మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం అని, 14 మన్వంతరాలు ఒక కల్పం అని, 30 కల్పాలు బ్రహ్మకి ఒక అహస్సు, ఒక 100 సంవత్సరాల ఒక అహస్సు, ఒక పగటి ప్రమాణం అని, బ్రహ్మ 100 సంవత్సరాల ఆయుష్ ప్రమాణం కలిపితే విష్ణువుకు ఒక రోజని, విష్ణువు 100 సంవత్సరాల ఆయుష్ కలిపితే శివునికి ఒక రోజని, శివుని 100 సంవత్సరాల ఆయుష్ ప్రమాణం కలిపితే ఒక శాశ్వత కాలం అని, ఇటువంటి శాశ్వత కాలాలతో అనుసంధానమైనటువంటివి ఏవైతే ఉన్నాయో 72 శాశ్వత కాలాలు ఒక ఆనందనామ సంవత్సరం అని, 16 ఆనందనామ సంవత్సరాలు కలిపితే ఒక కరవం అని, 72,000 కోట్ల కరవాలు ఈ సృష్టిలో వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఉన్నట్టుగా కాలజ్ఞానంలో ఉంది. అంటే ఉదాహరణకి చూడండి, అసలు అది ఒక దీంట్లో ఇంకో విషయం కూడా ఉంది. ఒక సూర్యమండలము, ఒక చంద్రమండలము, ఈ మండల సరే ఆ విషయం అది తర్వాత విషయం. ఈ పద్ధతి ప్రకారంగా 72,000 కోట్ల కరవాలు ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర మహాదేవులు చెప్పడం జరిగింది. అంటే దీని గురించి పూర్తిగా పరిశీలిస్తే 72,000 కోట్ల కరవాలు ఉన్నానని దాని గురించి మా గురువు గారి ద్వారా మేము మాకు ఆలోచన వచ్చి అడిగినప్పుడు ఈ యొక్క కాల ప్రమాణం అంటే 72,000 కోట్ల కరవాలు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు అంటే చూడండి, కొన్ని అసలు యుగ ప్రమాణాలు దేవతల యొక్క కాల ప్రమాణాలు కూడా దాటిపోయిన ఏదైతే ఉన్నదో అఖండాతీత అద్వితీయ స్థితిని పొందినటువంటి పరిపూర్ణాత్మయే వీరబ్రహ్మేంద్ర మహాదేవులు. ఇందు మాకు తెలిసినటువంటి అంశాన్ని మా విధానం ఏదైతే ఉన్నదో ఆ విషయాన్ని తెలియపరచడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా వీరబ్రహ్మేంద్ర మహాదేవులు ఒక సాధారణమైనటువంటి ఇప్పుడు అది ఏది ఏమైనప్పటికీ కొంతమంది ఏదో విధానం ప్రకారంగా ఇప్పుడు ఒకటో డిగ్రీ చదివి పాస్ అయ్యి పట్టా తీసుకున్నటువంటి టీచర్లు కూడా ఒకటో తరగతి పిల్లకాయలకు ఒకటో తరగతి పాఠాలే చెప్తారు తప్పితే డిగ్రీ చదివినటువంటి పాఠాలు చెప్పరు. అవునా? అటువంటిది ఏ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఆ స్థితిని ముందు జీవాత్మను గురించి తెలుసుకున్న తర్వాత ఆత్మను గురించి అన్వేషించి దాని యొక్క చిత్తాన్ని అర్థం చేసుకున్న తర్వాత పరమాత్మ స్థితిని పొందటం జరుగుద్ది. కాబట్టి ఏ స్థాయిలో ఉన్నటువంటి వారికి ఆ స్థాయిలో పాఠాలు చెప్పేటువంటి అంశం గురించే వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఓం నమ శివాయ, హరి ఓం, ఓం నమో నారాయణాయ ఇత్యాదులు అంటే జీవుల్లో ఉండేటటువంటి షట్చక్రోపేతంగా జీవాత్మక అధిపతులైనటువంటి దేవీ దేవతల గురించి తెలిపేటువంటి క్రియను గురించి మాత్రమే ఆయన వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు తెలియజేశారు తప్పితే ఆయన అనాది పురుషుడు. అంటే ఆది కాలం కంటే కూడా ముందున్నటువంటి అనాది పురుషుడు. ఈ తత్వాన్ని మా గురువుల ద్వారా మేము అర్థం చేసుకున్నాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క అంశం విశదీకృతంగా వీలైనంత తక్కువ వ్యవధిలో తెలియపరచడానికి ప్రయత్నం చేశాం. ఇంకా విషయాలు ఇంకా చాలా దీంట్లో అంశాలన్నీ కూడా చాలా విశదీకృతంగా చెప్పవలసింది ఉంది. వాస్తవంగా ఈ సమయం సరిపోదు, ఈ మాధ్యమాల ద్వారా చెప్పేటువంటి సమయం సరిపోదు. వీలైనంత విధానం ప్రకారంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అంశం గురించి ప్రతి ఒక్కళ్ళు అన్వేషించాలని, పరిశ్రమించాలని, వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వారి యొక్క అంశాన్ని ప్రత్యక్ష ఫలప్రదంగా స్వాముల వారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ శుభం భూయాత్.